ఏలూరు కెనాల్ రోడ్లోని గాంధీ స్కూల్ వద్ద సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో వేసవి దృష్ట్యా ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని బుధవారం సత్యసాయి సేవా సంస్థ నిర్వాహకుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు సేవా కార్యక్రమాల అమలులో సత్యసాయి సేవా సంస్థలు ముందంజలో ఉంటుందని, ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసినట్లే ఈ సంవత్సరం కూడా నగరంలోని పలు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
విద్మహే రమణ అందరికి ఇవ్వడం కోసం.
అంటారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీ సాయిరాం. పరిపూర్ణ మహావతార్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు వారిచే ఈ వేసవి దాహార్తి తీర్చే నిమిత్తం ప్రతి సంవత్సరం కూడా ఉగాది పర్వదిన రోజున మన చావ కేంద్రం మెయిన్ బజార్ ప్రశాంతి జ్యువెలరీ పక్కన పైడెట్ రామారావు షాపు దగ్గర ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం అంటే గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ఇక్కడ ప్రేమసాయి ఫైనాన్స్ దగ్గర చలివేంద్రం ప్రారంభించడం జరుగుతుంది. దీనికి మజ్జిగ, మజ్జిగతో పాటు మంచి కూలింగ్ వాటర్ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఈరోజు మొదలుకొని తొంభై రోజులు అంటే వేసవి ఎండ తీవ్రత ఉన్నంతకాలం కూడా అంటే మూడు నెలల పాటు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఈరోజు మూగజీవుల చలివేంద్రాల ప్రారంభం, అలాగే జిల్లాలో అన్ని సెంటర్లోని కూడా అన్ని సత్యసాయి మందిరాల్లోని ఈరోజు ఈ చలివేంద్రాల ప్రారంభం, అలాగే శ్రీరామనవమి సందర్భంగా ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవాలు కూడా అన్ని చోట్ల జరుగుతున్నవి. అదే మన ఏలూరు పట్టణంలో కూడా ఈరోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు రామకృష్ణాపురం శ్రీ సత్యసాయి మందిరం వద్ద ఈ యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. మరి ఆ కళ్యాణ మహోత్సవం కూడా అందరూ వచ్చి వీక్షించి స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై సాయి.
పరిపూర్ణ మహావతార్ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ఈ రోజున శ్రీరామనవమి పండుగ, అయోధ్య రాముడు పండుగ సందర్భంగా ఇక్కడ చలివేంద్రము, మధ్య కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మా జిల్లా అధ్యక్షులు కానిమల్లి శేషశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని, స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు మా అందరికీ ఉండాలని, ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. సాయిరాం.